నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ప్రత్యేక తెలంగాణ పోరాట యోధులకు గుర్తింపు కరువు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం తొలిదశ ఉద్యమ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొని ప్రాణాలు కోల్పోయిన దస్తగిరి రామచందర్ కుటుంబాలతో పాటుగా గాయపడ్డ ఉద్యమకారుల కుటుంబాలకు, వీరితో పాటుగా మలిదశ ఉద్యమంలో పాల్గొన్న ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర పోరాట సాధన యోధుల పలు సమస్యలపై శనివారం నాడు ప్రత్యేక సమావేశం తెలంగాణ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారుల సంఘం ప్రధాన కార్యదర్శి కే జి ఎస్ మాథ్యూస్ అధ్యక్షతన కార్యక్రమానికి అపూర్వ స్పందన లభించింది. ఈ సమావేశంలో మాథ్యూస్ వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలి దశ మలిదశ ఉద్యమకారులను గుర్తించి వారికి ప్రభుత్వం తరపున బలిదానం అయిన దస్తగిరి రామచందర్ కుటుంబాలకు యాభై లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని, కాల్పులలో గాయపడి ఇప్పటికీ సజీవంగా ఉన్న మధునయ్య కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగంతో పాటుగా మరో కొంతమంది ఉద్యమకారుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా చెల్లించి ఆర్థికంగా ఆదుకోవాలని, అదేవిధంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, ఇల్లు నిర్మించుకున్నటకు ఐదు లక్షలు ఆర్థిక సాయం అందించాలని, ఆరోగ్యశ్రీ ఉచిత వైద్య ఆరోగ్యాలు సౌకర్యాలు కల్పించాలని పలు డిమాండ్లతో ఈ సమావేశంలో చర్చించడం మాథ్యూస్ తెలియజేశారు. రానున్న రోజుల్లో కలెక్టరేట్ వద్ద ఒకరోజు తమ సమస్యలపై నిరసన తెలియజేయుటకై నిరాహార దీక్ష చేపడతామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జయరాజ్, యాదగిరి, బ్రహ్మం, రామచందర్, వీరస్వామి, మొహమ్మద్ గౌస్, మిట్టపల్లి సాంబయ్య, కామేశ్వరరావు, లక్ష్మీనారాయణ, శైలేందర్, సీతారాములు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారులు పాల్గొన్నారు.
నా పేరు K G S Matthews. Nineteen sixty nine ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు ఇది ఎక్కడ రామచంద్ర హై స్కూల్ ఆడిటోరియం ముందు జరిగింది. ఇందులో పాల్గొన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. పోలీసు దెబ్బలు తిన్నాము, లాఠీల దెబ్బలు తిన్నాము, కాళ్ళతో తొక్కించుకున్నాము. మనం అంతా మనం కొట్లాడింది తెలంగాణ సపరేట్ కావాలా, మనకు వైద్యము, నీరు, అర్థమైందా, విద్యా విషయంలో కొట్లాడినా మనం సపరేట్ తెలంగాణ కానీ కొట్లాడిన ఇలా భాగస్వాములు అయిన ఇక్కడ అందరూ ఇక్కడ ఉన్నారు.
అందరికీ మేలు జరగాల. మొత్తం మీద మొత్తం ఒక కేసీఆర్ వల్ల ఎవరి వల్ల అయితే మనకు సపరేట్ తెలంగాణ ఏర్పడది. ఏర్పడిన తర్వాత మనం సంతోషించి అందరి మినిస్టర్లకు, ఇప్పుడు వచ్చిన మినిస్టర్లకు, ఇంతకుముందు తెలంగాణ మినిస్టర్లకు కూడా మనకు ఇచ్చడం జరిగింది. ఏ ఏ మినిస్టర్కు మనం మెమోలో ఇచ్చినా కానీ మనకు ఫలితం లేకుండా అయిపోయింది. కాబట్టి ఇప్పుడు అందరి సలహా మేరకు అందరినీ ఉద్యమకారులు పాల్గొన్న వాళ్ళని తొలి దశ మలి దశ వాళ్ళని పిలిపించి అందరి సలహా తీసుకొని ఎమ్మెల్యే గారు సాంబశివరావు గారి సలహా తీసుకొని రేపు చేయబోయే కార్యక్రమం ఏంటంటే కలెక్టరేట్ ఎదురుగా ఎదురుగా టెంట్ వేసి మనమంతా నిరాహార దీక్ష పట్టాలనే ఒక సలహా తీసుకున్నాము. అందరికీ అందరి అభిప్రాయం కూడా తెలుసుకున్నాము. దీనికి ముఖ్యంగా సాంబశివరావు గారి సలహా తీసుకొని మనం కార్యాచరణ మొదలు పెడదామని చెప్పేసి నేను కోరుతున్నాను. ఇందులో అందరు సహకరించాలా, మీరందరూ ఉంటేనే మనకు కావాల్సిన డిమాండ్లు మీ అందరికీ తెలుసు. మనకు తెలంగాణ వచ్చిన కాంచి మన వృద్ధులకు అందరికీ డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు దాటిన వాళ్ళమును మనకు ఎలాంటి ఇంతవరకు ఎలాంటి ప్రభుత్వం నుండి పదాలు మనకు దక్కలేదు. మనకు కేవలం చనిపోయిన వాళ్ళ దస్తగిరికి రామచంద్రకు వాళ్లకు కాంపెన్సేషన్ నష్టపరిహారము, తుపాకీ గుండెలో దెబ్బ తగిలిన ఐదుగురికి వాళ్ళకు కూడా ఉద్యోగం ఇవ్వడం కాంపెన్సేషన్ కావాలా. మనకు ఇప్పుడు అందులో ఒక లాఠీ దెబ్బలు తిని పాల్గొన్న లాఠీ చార్జీలు దెబ్బలు తిని పోలీస్ స్టేషన్లో పోయినాం. ఎఫ్ఐఆర్లు ఆ రోజుల్లో లేవు. ఏ పోలీస్ స్టేషన్లో ఉండి దెబ్బలు తిని జైళ్ళకు పోయి వచ్చినాం. అలాంటి వాళ్ళకు కూడా మనకు మేలు జరగాలని రెండు వందల యాభై గజాల స్థలము, ఇంటి స్థలము, పెన్షన్ ఇరవై ఐదు వేలు పెన్షను, ట్రైన్లో బస్సులో మనకు కన్స్ట్రక్షన్ యాభై శాతం కన్స్ట్రక్షన్ ఇవ్వాలని డిమాండ్లు పెట్టి అందరి మినిస్టర్లకు ఇవ్వడం జరిగింది. దీని మీద ఎలాంటి మినిస్టర్ ఏ మినిస్టర్ మనకు స్పందించలేదు. కాబట్టి రేపు చేయబోయే కార్యక్రమం ఏంటంటే కలెక్టరేట్ కాడ మనం అందరం కలిసి అందరం ఒక అందరికి అందరూ కలిసి టెంట్ వేసుకొని నిరాహార దీక్ష పూనుకున్నాము. దీనికి ఎమ్మెల్యే గారు సహకారం తీసుకొని చేద్దామని అందరికీ మేము తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న మరిన్ని వార్తా వివరాల కోసం చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫోర్ you channel.